ఇక్కడ ఈ పట్టం రాక ఈ రాజ్యం రాక అని ఏడుగురు కట్టుకొల్లు సరోజనమ్మను వాడిలో సాగనంపిండ్రోయి.
ఆ ఆ హాయ్ బాబా.
కాకిలు కొట్టిండ్రు కాదనిపించిండ్రు, లేడు కొట్టిండ్రు లేదనిపించిండ్రు.
ఆ
ఆగో పాపగారి ఉండలు పట్టుగారి ఉండలు అడవులలో కట్టబొట్టు పెడుతున్నారు, సుసుటల్లో చుక్కబొట్టు పెడుతున్నారు.
ఆ ఆ ఆ
ఇక మనకెదురు ఎవ్వరు లేరు, ఇక మనకు చదువు ఎవ్వరు లేరు, ఇక రాజ్యం మనదే, దేశం మనదే, ఎండి మనదే, బంగారం మనదే, వెలిసిరివంతం మనదే.
ఆ
సరోజనమ్మ పానమ్మే ఇందాని నలుగురు అక్క ఎల్లెళ్ళు ఆగో సంబరపడుతున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆ ఆ హాయ్ బాబా.
ఆగో సరోజనమ్మ అడవి లోపల ఆ అడవి లోపల ఎక్కడ కోవలనా అని ఆగో అవ చచ్చిపోతే అయ్య చచ్చిపోతే మేనమామలన్నా మేనత్తలన్నా ఉండాలను అంటారు.
ఆ ఆ ఆ
ఆగో నాకు మేనమామలు లేకపాయిరి, ఆగో మేనత్త లేకపాయిరి, రామ భగవంత ఈశ్వర పరమేశ్వర నేనేటువో వల్ల అని అడవి తవ్వాలు తవ్వలు పట్టేనా,
ఆ ఆ ఆ అడవి తవ్వాలు తవ్వలు పట్టారు,
అడవి తవ్వాలు తవ్వలు పట్టేనా, ఈ అడవి బాటాలు బాటలు పట్టేనా,
అడవి తవ్వాలు తవ్వలు పట్టారు, అడవి బాటాలు బాటలు పట్టారు.
ఇక అత్తుపార పడివిలోనా అవ్వలాలో,
అద్వార బడిలోన అవలాలో,
ఇక అత్తుపార పడివిలోనా ఓ దేవుడమ్మా, ఇక మీదేంట కొట్టబట్టే కొట్టబట్టే
అద్వార బడిలోన ఓ దేవుడా, ఇదేంట కొట్టబట్టే కొట్టబట్టే,
ఇక తిన్న కాళ్ళు కాలబట్టే నారాయణ.
కిందకాలు కాలబట్టే నారాయణ.
సరోజనమ్మ కట్ట చెప్తే తెల్లారది పొద్దు ఊకది ఎల్లమ్మ ఎల బాధలు మా అంతాత కట్టవు సిరిదేవి సిరి బాధలు.
ఆ
బాలనాగమ్మగా బాలనాగమ్మ బాధలు వస్తున్నాయి సరోజనమ్మకు.
ఆ
సరోజనమ్మ కట్టవు పాలల్లోకి రావద్దు, పగల్లో రావద్దు, ఇత్తులు రావద్దు, శత్రువులు రావద్దు.
ఆ
పుట్టినాడు నుంచి పుల్లందాల బతుకు సరోజనమ్మకు.
ఆ
అడవి లోపల కలకల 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 కన్నీరు తీసుకుంటూ పోతున్నది. ఇక అత్తుపానపడిలో నా ఓ దేవుడా,
ఆ అద్వార బడిలోన ఓ దేవుడా,
ఇక సరోజన పోత ఉంది పోతున్నది.
సరోజాన పోత ఉంది పోత ఉన్నది,
ఇక ఎవరాది కత్త ఉండ్రు గా బిడ్డకు,
ఎవరాది కట్ట ఉండు ఆ బిడ్డకు,
నువ్వు ఎక్కడా పోతివే నావ్వా, నువ్వు ఏ రజం పోతివే నావ్వో, ఇక కానీ భూమి వేసి నావ్వా,
ఎక్కడ వదివేరావా, ఏ రాజ్యం వదివేరావో, కానీ భూమి వేసినావా,
నా కట్టవేవు చూత్తివే నావ్వా, నా బాధలేవు చూత్తివే నావ్వా.
ఆ కష్టం చూవేనావా, ఆ భార్య చూవేనావా.
ఏ బిడ్డలకైనా ఏ కొడుకులకైనా ఆపదచ్చిన్నాడు బిడ్డలకు ఉండాలి, కట్టగాల వచ్చిన్నాడు బిడ్డలకు కన్న తండ్రి ఉండల్లో అంటారు.
ఆ
నాకు అవ్వలేకబాయే అయ్యలేకబాయే, ఎరక చూసుకుంటే నిండు బాయి ఉన్నది, ముందు చూసుకుంటే నిండు చెరువు ఉన్నది.
ఆ
నేను ఏ చెర్ల పడవాలే ఓ దేవుడా,
ఏ సర్వవాలే ఓ దేవుడా,
నేను ఏ బాయిలో పడవాలే బలాలు.
ఏ బాయిల పడవాలే రామ రామ.
ఆగో కలకల కోరుకుంటూ పోతుంటే ఆగో పొట్ట లోపల పిండము తొమ్మిదేళ్ళు గడవంగా ఏ రంగ పుట్టాలి ఏ రంగ పెరగల్లా అని చెల్లు అరర మాదేవో ఏలక్ మహారాజా,
ఆ ఆ ఆ ఆ హర మదేవాయ మహారాజా,
అరర మాదేవో ఏలక్ మహారాజా, చెల్లు అరర మాదేవో ఏలక్ మహారాజా.
హర మదేవాయ మహారాజా.
పుట్టాలోప పిండావైతే తిరుపాపాల ఎందుకు తన్నే సూడి పాదం నా మీదన్నే పంటోలే లాగలే పంటోలే లాగనంట రామ రామ.
అరవై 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 బందర్లాగంట రామ రామ
ఇయ్యా బయట వడబట్టే రామ రామ.
బయట పడబట్టే రామ రామ.
సరోజనమ్మ కడుపు లోపల కొడుకు కాదు బిడ్డ కాదు, నాలుగు కళ్ళు ఒక్క తోక ఉట్టు పెట్టుకొని ఇలాగా ఉట్టబట్టే పుట్టబట్టే
లాగా పుట్టబట్టే పుట్టబట్టే
ఇలాగే ఉట్టబట్టే పుట్టబట్టే
లాగా పుట్టబట్టే పుట్టబట్టే
లాగా పుట్టంగా అలపల వైకుంఠం లోపల బ్రహ్మాండం నట్ట నడవ శివాల పట్టం లోపల
ఏ
ఊగల గంటాలు ఊగన పట్టేనా, ఇక మోగన గంటాలు మోగన పట్టేనా.
ఉంగరి గంటారు రావు కనబట్టేను మొగరి గంటారు రావు కనబట్టేను.
ఆగో సుక్కలు వెంకటీశ్వరుడికై మేలుతున్నాడు.
ఆ ఆ ఆ
అలపల విష్ణుదేవుడు, దాపల బ్రహ్మదేవుడు, నట్టనడవ లోకాల శంకరుడు సెవిన పెట్టిండో.
హాయ్ రామ.
అబ్బా అబ్బా సరోజనమ్మ కడుపు లోపల కొడుకు కాదు బిడ్డ కాదు, ఆగో లాగ పుట్టింది.
ఆ ఆ
రావన్న కాలం లోపల పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది, ఉప్పులు ఇల్లు ఓసోడ ఉడకవంత ఉన్నది.
ఆ
మనుషులు మనిషి కడుపు లోపల లాగ ఉడత లోకం ఉన్నది.
ఆ
సరోజనమ్మ నీ కొడుకై పుట్టల్లా అని ఆగో కదనాలే మిగిలిన శంకరుడు వచ్చి విరగడి బండారి లాగవిన కొట్టంగా ఆగో కొడుకు అవతారం ఎత్తిండు.
ఆ ఆ ఆ
ఓ తల్లులారా,
హాయ్ రామ.
ఆగో కొడుకు అవతారం ఎత్తినాక కన్న కొడుకులు కళ్ళ చూసింది.
ఆ
నా కొడక నా కొడక నేను బతికేది కట్ట ఉంది, నా కడుపు నువ్వెందుకు వచ్చినవా అని కలకల కోలుతున్నది, కన్నీరు ఎత్తున్నారు.
ఆ ఆ
ఇవి లోపల పిల్ల ఏడుత ఊకుండా పెట్టేటోళ్ళు ఎవ్వరు లేరు.
ఆ
ఆ అడవి లోపల ఎన్నీరు కత్తే ఎన్నీరు నెవరు చూడరాట. ఒక్కటి పెట్టిస్తే పిల్లగాడు పన్నెండులో రాత్రే ఉన్నాడు,
ఆ అయ్యో రామ రామ రామ.
పన్నెండులో రాత్రే ఉన్నాడు.
ఏయ్ అయ్యో రామ రామ రామ.
చదువు లోపాన శాస్త్రం లోపాన ముందే ఉన్నాడు.
రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ.
ఇంటికి వస్తున్నాడు, బడికే పోతున్నాడు. అన్న రోజులన్నారు ఒకడో పట్టేనా, అక్క రోజులన్నారు ఒకడో పట్టేనా, గడియలన్నారు ఒకడో పట్టేనా.
రోజు రోజు
ఆరెళ్ళ పిల్లగాడు అవుతుండు, పిల్లగాడు ఆరెళ్ళ పిల్లగాడు అవుతుండు.
ఆరుల పిల్లగాడు అవుతుండు, ఆరుల పిల్లగాడు అవుతుండు.
ఆరున్నొక్కటి ఏడేళ్ళ పిల్లగాడు అవుతున్నాడే. ఏడును ఒక్కటి ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఎన్నో బాలుడైతున్నాడు. ఇంటికి పోతుండు బడికొత్తుండు, ఇంటికి పోతుండు పిల్లగాడు బడికొస్తున్నాడు. ఆ ఒకనాడు దినము వర్షకాలం నాడు ఆగో ఎండాకాలం దినం సెలవులు వచ్చినాయట. ఓ తల్లులారా, కోమట్ల పిల్లగాళ్ళు బ్రాహ్మణుల పిల్లగాళ్ళు పిల్లగాళ్ళతోటి ఏమన్నారు, మేము అమ్మమ్మల్ని ఇంటికోతున్నాము, మేము అమ్మమ్మల్ని ఇంటికోతున్నాము, బడి సెలవులు వచ్చినాయి మేము పోతున్నామా అని పిల్లగాళ్ళు బయలుపోతుర్రాట.
ఈ పులుగుపతి మహారాజు కళ్ళ చూసిండు. రామ భగవంత ఈశ్వర పరమేశ్వర, ఆగో నేను పుట్టినా పెరిగినా పెద్ద పెరిగినా పన్నెండేళ్ల కొడుకునైనా ఆగో ఒక్కనాడు బాబాను పిలవలేదు, ఆగో ఒక్కనాడు మా అమ్మమ్మ నాకు లేదు, ఆగో ఒక్కనాడు తాతాను పిలవలేదు. అసలు నాకు అమ్మమ్మ ఉన్నారా లేరా, నాకు తాతలు ఉన్నారా లేరా, నన్నుగన్న నా తండ్రి ఉన్నాడా లేడా? ఆనాడు రేణుక ఎల్లమ్మ శివునికి చిన్న బిడ్డ శివరెల్లి మాతక ఉన్నాడు బిడ్డ గలసారి ఎల్లు మాగులాడు బిడ్డ మావురాలు ఎల్లమ్మ లోకానికి ఆడు బిడ్డ లోకమాత రేణుక ఎల్లమ్మ. రేణుక ఎల్లమ్మ కన్నది నలుగురు కొడుకులు ఒక్క బిడ్డను. పరశురాముడు ఎట్లా అడిగిండో కన్న తల్లిని, మా బాబు ఎక్కడుండే ఎల్లమ్మ అని అడిగిండు చూడుండ్రి. ఆగో పరశురాముడు అడిగినట్టు మా తల్లిని అడుగుతున్నాని. ఇక తల్లి ఉన్నా బేటికి, ఇక తల్లి ఉన్నా బేటికి, ఇక బాలుడు వస్తా ఉండు, ఇక పిల్లడు వస్తా ఉండు, ఇక తల్లిని కల్లా చూసే, ఇక తల్లిని కల్లా చూసే, ఇక మామిల వినదేమే మా తల్లి వినదేమే,
తల్లి ఉన్నావే, తల్లి ఉన్నావే, వాళ్ళు వస్తా ఉన్నాడు, పిల్లలు వస్తా ఉన్నాడు. తల్లికి అల్లారుతే, తల్లికి అల్లారుతే, మాయలో వినవే నా తల్లి వినవే,
ఇక మామిల వినదేమే మా తల్లి వినదేమే.
మాయలో వినవే నా తల్లి వినవే.
ఇక ఇంటి మాయ కన్న తల్లి ఓ మాయలా,
ఇంటి వారి కన్న తల్లి ఓ మాయలా,
నేను చెప్పుతున్న ఒక్క మాట నావరో,
చెప్పుతున్న ఒక మాట నావరు
ఇక చెవునందు పెట్టవమ్మా కన్న తల్లి.
చెవులందు పెట్టవమ్మ కన్న తల్లి.
అమ్మాయి పులి భూపతి నగరం లోపల పుట్టి పెరిగిన పెద్ద పెరిగిన పన్నెండేళ్ల కొడుకునైనా నాతోటి పిలగళ్ళు కోవట్ల పిలగళ్ళు బ్రాహ్మణుల పిలగళ్ళు అమ్మమ్మలు ఇంటిపోతున్నారు, వాళ్ళు వాళ్ళు పోతున్నారు.
శివ శివ కొడకా,
నాకు అమ్మమ్మ ఉన్నదా లేదా, నా తాత ఉన్నదా లేడా, నాకు ఇక నన్ను కన్న నా తండ్రి ఓ మాయలో,
నన్ను ఎల్ల నా తండ్రి ఓ మాయలో,
నా తండ్రి అయినాడే కన్న తల్లి.
నా తల్లి పోయినాడే కన్న తల్లి.
నా కొడకా
అమ్మా
కుమారా,
కొడకరారు కన్న కొడుక కోరా,
నా కొడుక రారకన్న కొడుక కోరా,
నా కొడుకరారు కన్న కొడుక కోరా,
నేను లంగనాయకనా లేదు నా కొడుకు,
నేను లంగరాయి కాలేదు నా కొడుకు,
ఎట్లయింది మా బాబు?
నేను దొంగ నాయకనా లేదు నా కొడుక,
నేను దొంగరాయి కాలేదు నా కొడుక,
నువ్వు మనిషి వేరే తల్లి నీరా నా కొడుకు, నాకు మళ్ళా యాదికి తెత్తివా నా కొడుక,
నువ్వు మనిషిపోయిన తల్లి నీరా నా కొడుకు, నాకు మళ్ళా అది ఎత్తివ నా కొడుక.
నా కొడుక పులి భూపతి మహారాజా.
ఆ
ఇక చెప్తాను విను కొడుక శివనందు పెట్టువా అని.
ఆ
ఇది వారిదాకా జరిగిన చరిత్ర ఒక్కొక్క మాట దారానికి ఊసలు వేసినట్టు ఆ కన్న కొడుకు వివరింపి చెప్పింది ఆ సరోజనాదేవి.
ఆ ఆ
అమ్మవారు సరోజనమ్మ పులుపుపతి మహారాజుకి ఏమంటే చెప్పింది, మేం కదా ఎనిమిదిన్నర కథ మొదలు పెట్టి ఎవరు ఎట్లా చెప్పుకుంటూ వచ్చినామో ఆగ కన్న కొడుకు మొత్తం దార పోసిందో.
పడగొట్టాలి, ఇచ్చేవాడు పడగొట్టాలి.
ఎక్కడ వారి మేన మావలంజ కొడుకులు, ఎక్కడ వారి మేనత్తలు, వాళ్ళది ఎత్తెత్త వాళ్ళది ఎక్కడ ఎక్కడ ఏదంటారుగా వల్ల అని ములుగుపతి మహారాజు కన్న తల్లిని తోలుకొని, అమ్మ ఓ తల్లి సరోజనమ్మ, నీకచ్చిన కట్టం లోకంలో ఎవరకు రాలేదు. ఎల్లమ్మ ఎల బాధలు మా తాత కట్టం శ్రీదేవి శ్రీ బాధలు బాలనాగమ్మ బాధలు ఎల్ల ఇచ్చినవే తల్లి, నన్ను కన్నవు నన్ను పెంచినవు. ఎక్కడ వాయిని మేనమామలు మేనత్తలు వాళ్ళ సంగతి చెప్పబోతే నా పేరు పులుగుపతి మహారాజు కదా అని పన్నెండేళ్ళ పిల్లగాడు భగ్రమణి చక్రం వెరిసే ఎక్కడ ఓతిని మేనత్తలు అలాని పిల్లగాడు గుర్రం మీద ఎక్కించుకొని ఆగో ఎట్లా బయలుపోతున్నాడో, ఎట్లా పోతున్నాడు. రామ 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 దేవాయి వేలబావో రామ రామ రామ.
రామ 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 దేవా దేవా
ఆహా ఇక రామ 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 దేవాయి మేనబావో రామ రామ రామ.
తల్లి ధరలన్నీ గుంజుకునే అది లంగ పట్టు తమ్మికుంటూ
పిలగాడు గుప్పించి గుర్రమైన గుప్పించి గుర్రమైన బాలుడు గుర్రమెక్కుతున్నాడో. రామ రామ రామ.
జరుగు జరుగు జమ్మికుంటా జరుగు జరుగు జమ్మికుంటా అటేటు జరుగుతాయి.
ఈ పల్లె మనదేరా. ఎవనివిరా నువ్వు?
నేను ఎరకలేదా మావ?
కొత్త కొత్త
ఏ మావయ్య, చెట్లలో పుట్టిన మావల్లో నా మావల్ల, నేను గుట్టల్లో పెరిగిన మావల్లో నా మావల్ల.
ఏయ్ పుట్టల్లో పుట్టిన మావల్ల నా మావల్ల, పుట్టలో పెరిగిన మావల్ల నా మావల్ల,
ఏ చెట్లలో పుట్టిన మావల్లో నా మావల్ల, నేను గుట్టల్లో పెరిగిన మావల్లో నా మావల్ల.
పుట్టలో పుట్టిన మావల్ల నా మావల్ల, నేను పుట్టలో పెరిగిన
మావా
మావంటావురా?
మావల్ల నా మావల్ల,
అగో నీ చెల్లె కొడుకునే మావల్లో నా మావల్ల, నీ ముద్దుల మొగన్నే మావల్లో నా మావల్ల, నీ ముద్దుల అల్లుడు
మా చెల్లె కొడుకా?
నీ చెల్ల కొడుకునే మావల్ల నా మావల్ల, నీ ముద్దుల అల్లుని మావల్ల నా మావల్ల,
ఏ
నీ నీ చెల్లె కొడుకునే మావల్లో నా మావల్ల, నీ ముద్దుల అల్లునే మావల్లో నా మావల్ల,
నీ చెల్ల కొడుకునే మావల్ల నా మావల్ల, నీ ముద్దుల అల్లుని మావల్ల నా మావల్ల,
నీ ముద్దుల అల్లునే మావల్లో నా మావల్ల, నీ బిడ్డకు మొగన్న మావల్లో నా మావల్ల,
ఉన్నారులా?
నీ ముద్దుల అల్లుని మావల్ల నా మావల్ల, నీ బిడ్డకు మగన్ని మావల్ల నా మావల్ల,
నీ బిడ్డకు మొగన్న మావల్లో నా మావల్ల, నీ పెళ్ళానికి మిండన్న మావల్లో నా మావల్ల.
నీ ఈ పిల్లానికి మిండన మాలా మాలా.
ఏ
మా చెల్లె కొడుకువా?
నీ చెల్లె సరోజన దేవి గర్భాన పుట్టిన కొడుకు, నా పేరు పులిభూపతి రాజు.
తమ్ములాలా, మన చెల్లె కొడుకు అంటాడు ఎవరా?
తమ్ముళ్ళు లేరు ఇప్పుడు, వాళ్ళు బయటికి వేరు.
లేరా? బయటకేరా?
మొత్తం మీ చెల్లె సరోజన దేవి కొడుకును సత్యాన పుట్టిన సత్యాన వరాందు పుట్టిన వారు ఆ పుత్రుణ్ణి నేను.
అయితే నువ్వు మా చెల్లె కొడుకువేరా? నీ పేరేం పేరు?
నా పేరు పులిభూపతి రాజు.
అందుకే పులియోలు నువ్వు.
మామలాల
అయ్యోనే అల్లుడా, అయ్యోనే అల్లుడా, రాయిదయ్య అల్లుడా, నీ కాలు
అయ్యా అయ్యా అయ్యా,
ఎవరైనా కుడి
మొక్తా,
నీ కాలు మొక్కుదా,
చేస్తారు,
నీ బంధ బాధ్యను, నీ చదువుకులము, మాదేం
నీ బలవచనం, నీ దాదుకులము,
నా కాళ్ళు కాదు
తప్పులేదు,
మాదేం తప్పులేదు,
చెల్లె కాలు మొక్కులు,
మాదేం తప్పులేదు.
మాదేం తప్పులేదు.
మీ చెల్లె కాలు మొక్కులు
ఇంటికాడున్నారు నీ యొక్క అత్తలు, నలుగురు అత్తలు, వాళ్ళు చేయబట్టి మా యొక్క చెల్లెను ఆగం చేసినాం.
ఇంటికాడున్నారు నీ యొక్క అత్తలు, నలుగురు అత్తలు, కాళ్ళు కాబట్టి నా యొక్క చెల్లెలు ఆగం చేసినాం.
నీ కాలు మొక్కుతాం, మమ్మలే వరకు మాకు బిడ్డ పుట్టినాక, ఇక మాకు బిడ్డ పుట్టినాక నా బిడ్డకు నీకు లగ్గం చేస్తాం.
నీ కాళ్ళకెక్కుతాం, మమ్మల్ని వరకు మాకు బిడ్డ పుట్టినాక, మాకు బిడ్డ పుట్టినాక నా బిడ్డకు నీకు లగ్గం చేస్తావు.
కొడుకన్న బిడ్డన్న మీకు ఉడితే తెల్లారు వేసి మనవారల్లై మనవాళ్ళై ఆళ్ళై అడుగుతాం.
కొడుకన్న బిడ్డ అన్న నీకు ఊడితే తెల్లారు లేచి మనవారాలే మనవారై వాళ్ళే కడుగుతారే.
నా ఇక మాదేం తప్పు, అక్కడ అత్తల తప్పు అల్లుడు తప్ప చెల్లె తప్పు చెల్లె, మాదేం తప్పు లేదు చెల్లె, వాళ్ళు ఏమంటే అట్లా చేసి
గుడ్లు తప్పైందను కాలు మొక్కురి ఆడబిడ్డ కాలు అంతే.
నా అన్నలు మంచోళ్ళే, అడల్ల మాటలు పట్టుకొని అమల గురి పడిపోయింది వదినలే.
ఆవు. ఇప్పుడు వీళ్ళ నడువు మా పెన్నాల మాటలు అట్టు చేసినావా, మేం చేసినాము. నీ ఇష్టం ఉన్న పని చేసుకోవాలి.
ఎటువాయన నలుగురత్తలని ఆ తల్లి దెబ్బలు పెట్టుకొని మారుపేటికి వత్తనే ఉన్నాడు, మారుపేటికి వత్తనే ఉన్నాడు. రంగు రంగుల పనులు రాజురాని భవనాలు రా ఏడంత్రాల లోపల అత్తనే ఉన్నాడు రా. అత్తల బేటీకి అల్లుడు వచ్చేను. ఏ
సాయి నువ్వు ముయ్యకు, నువ్వు ముయ్యకు.
ఏ అత్తలంజే,
ఎవరి కొత్తగా ముఖం కనిపిస్తుంది. ఆగో ఈనంగా పోటాడు అత్త అంటాడు, ఆనంగా పోటాడు అత్త అంటాడు. నాదేమన్నా బజ్జీల దుకాణమో కిరణ్ షాపో పాల కేంద్రం, వీళ్ళ తాళ్ళు తెంప, వీళ్ళ మొలదారాలు తెంప కావు.
గట్టిగున్నావని మీ ఆడల కన్నా గట్టిగున్నవాడు కా నువ్వు.
ఇగో నా చీర
ఏడలలో నువ్వే కట్టుకున్నావట.
అదే
కాదు కాదు బావా, ఇగో నీ
నువ్వు ఏడాలి ఏం మాట్లాడవా?
లేరు
ఇగో ఆనంగా
ఆ ఇల్లు కూడా లేరా?
లేరు, వాళ్ళు బయటికి
పోటోడు ఈనంగా పోటోడు అగలవాడుకుంటూ వస్తారు.
ఇలా అదే పని
ఇగో దొరస దొరసాని దొరసాని నీ చీరలు మంచిగుంటాయి, మా పిల్లలకు ఒక్క చీర అయిపోతే అంటే ఇచ్చి పెట్టి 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 ఇగో మా చేతులు చూడు పొక్కలు పడ్డాయి.
పుట్టు పెట్టు పుట్టు
కరెక్టే.
ఎందరికని ఏమంటారు?
ఇంకా అసలు కాడ పొక్కవాలి నీకు.
ఏ ఈ చేతుల పొక్కల ఈనంగా పోయేటోడు నా పెన్నానికి చీరి, ఆనంగా పోయేటోడు నా పెన్నానికి చీరి, ఇచ్చి ఇచ్చి నా చేతులు ఇట్లయినాయి.
ఏ పౌరూపులారా,
ఏ ఎవరిని కొత్తగా ముఖం కనిపిస్తుంది బహురూపులల్లానంట ఎవరు నన్ను?
ఎవడంటావే నీ అవ్వ మొగన్ని?
ఏంది నీ అసంటోళ్ళు ఎంతో మందిని చూసినాం.
ఏయ్
ఏ అగో ఏ అంటే ఎవరు నీ పెన్నాన్న నేను, నా మొగడన్న ఈ వరకలు ఏ అనలేడు.
మొగని కన్నా పెద్దోడు అనుకోరాదు ఇంకా.
సంగీతానికి చింతకాయ రాలుద్దా? సంగీతానికి చింతకాయ రాలుతుందా?
రాలే.
రాలది. కట్టబట్టి ఒక్క పెట్టు పెడితే ఇన్ని కూలుతాయి.
మనసు
నాలుగు రోజులు చారు అయితే చారు కాదు ఇయ్యాల సార్. పచ్చి పులుసు వేసిన లేదా?
చేసిర్రు చేసిర్రు
పచ్చి చింతకాయలు అది చారు పుల్లగా ముద్దుగా లేదు, పొగ పోసుకొని తాగుదురు
ఉన్నది. మళ్ళా తిన బుద్ధి అవుతుంది ఎందుకో ఏమో అట్లుంది మరి.
చారు. ఏ
ఏయ్
బయటికి వెళ్ళే పోసిల్లంజే.
ఎవరు మీరు? మీరెవరు? జనాభా లెక్కలోనే
ఇప్పుడు సర్వే చేస్తారు కదా, సమగ్ర సర్వే చేసేది నువ్వేనా అంటారు.
సమగ్ర సర్వే.
జనాభా లెక్కలోనివా?
సరే చెప్పమ్మా, నీ లెక్క చెప్పు.
కూకుండు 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 కూకు కొంద నిజంగా నుల్లా
ఇంట్లో ఎవరు ఎవరు ఉన్నారు చెప్పు చెప్పు. రాజు ఎవరు, దొరెవరు, ఎంతమంది పుట్టిరు వాళ్ళకు
నిజంగా
ఇక నిజ
మిండని పేరు చెప్తే కానీ మొగని పేరు చెప్పదు.
తా గట్ల కాదు.
చెప్పు.
తాత ఒక్కొక్కళ్ళ ముఖం చూస్తే నాకు అన్ని చెప్పబుద్ధి అయింది.
అదే కానీ మొగని పేరు చెప్తా కానీ మిండని పేరు చెప్పేటట్లేవు.
ఒక్కొక్కళ్ళ ముఖం చూస్తే అగ్గి అగ్గి తలగబెట్టబుద్ధి అయింది. ఈయన చూస్తే అన్ని చెప్పబుద్ధి అవుతుంది.
అంతే.
చెప్పే
మంచిగా రాసుకో మరి.
రాసుకుంటాను చెప్పు.
ఏమేమి చెప్పుడు మరి?
ఎవరు పుట్టిర్రు, ఎవరు పెరిగిర్రు, ఇంట్లో ఎంతమంది పుట్టిర్రు, ఎవరు చచ్చిర్రు?
ఎంత చదివి
నీకెంతమంది పుట్టిరు అడుగు.
అన్నం పెట్టక
లంజను ఆవుల మంద కాడ తోలింది మళ్ళీ నేనే ఎవరితో అన్నకు ఆడ రావని లేడా మాలోడు మాలోడు ఆయనతో ఏం చేసిండో చేసిండు బిడ్డ ఏం చేసింది తెలియదు నాకు.
నువ్వేనా? ఉన్నాడు.
అట్లా మూడు నెలలు అయినాక ఆయన ఆవుల మంద అక్కడ మూడు నెలలు ఉంచుకుంటూ తోలుకొని వచ్చి దొరసార్లు మీ రాజులు ఇక్కడ లేకపోయినా మీ ఆడబిడ్డ గిట్ట అయింది అన్నాడు. నేనే ఇక మాత్రం పడ్డా, ఇప్పుడే మంచిగా దొరికిందని ఇక అందరికి లోకానికి చెప్పిన మా మొగోళ్ళు లేరు, రావణ్ణి కూడింది మా ఆడబిడ్డ అని చెప్పిన.
చెప్పు. అలా నేను రాసుకుంటాను, రాసుకున్నా.
ఆయన తన్నాక లోకం ఏమన్నారు, ఇగో మీ మొగోళ్ళు ఇక్కడ లేకపోయింది మీ సర్వజనం ఎట్లా ఉంచుకుంటారు, పాడుబడ్డ కొట్టవులు ఏమన్నారు, గవ ఇప్పించింది మళ్ళీ నేనే ఎవరితో అన్నకు
నువ్వే అలా నేను రాసుకుంటాను.
వద్దు చెప్తేనే రెక్క పెట్టినట్టు.
ఏ పనితో అనకు అన్నాక ఆయన మామ ఆయన పాడుబడ్డ కొట్టలు వేసినాం.
ముసలినా కానీ వద్దని చెప్పమంటావు.
ఆయన మా మొగళ్ళకి ఎట్లా తెలిసింది, రానే వచ్చింది. వచ్చినాక ఏ మా చెల్లెదనబట్టే మళ్ళా అబద్ధవాడు చెప్పింది నేనే నేను మళ్ళీ ఎవరితో అన్నకు.
నువ్వేనా? అలా నేను రాసుకుంటాను.
ముసలి వాయ పట్టు
కానీ
ఇగో మీ చెల్లె రావణ్ణి కూడింది, ఇక ఇంటికి వచ్చింది. ఇక లోకానికి చెప్పినాక మా అన్నలో లేకపోయింది దాన్ని పాడబడ్డ కొట్టవలు ఏమన్నారు, ఇగో ఈ లోకం చెప్తే నేను అక్కడ వేసింది చెప్పింది మళ్ళీ నేనే ఎవరితో అన్నకు.
నువ్వేనా? అలా ఎవరితో చెప్పాలా? నిన్న చెప్పు.
ఇక అన్నాక ఆయనతో మా మొగల్లో కోపం వచ్చే చెల్లె మీద కురికితే మళ్ళా అడ్డం తిరిగింది నేనే.
నువ్వే అటు ఉసుకోలిపినావు, ఇటు గుంజినావు.
కొట్టకుర్రి ఇక కొట్టకుర్రి మొగళ్ళు అని చెప్పింది మళ్ళా నేనే.
నువ్వే.
ఇగో మరి ఎట్లా చేయాలి ఏం చేయాలని నా మొగడు అడగబట్టే, ఓ నీ నల్లవక దినాలు గాను నీ ఇగురందక్క దినాలు గాను ఒక్క తల్లి కొడుకులు ఏడుగురు కట్టుకొల్ల కప్ప చెప్పు, ఎన్ని పైసలన్నా ఓని అన్న మన చెప్పింది మళ్ళా నేనే. మళ్ళీ ఎవరితో అనకు.
ఆనా
ఇక ఆ లంజ వేయింది, మా అత్త లంజ వేయింది, మామ లంజ కొడుకు వేయండు, మా గోస మా ఊసురు తలిగి ఆడబిడ్డ లంజ పెట్ల వేయింది.
ఆడబిడ్డలు అంజమైంది, అత్తలు అంజమైంది, కోటలు లంజాలు ఏం చేస్తారు?
ఆడు ఇక మంచిగా రాసుకొని పీకు
మందికి మారవానం
అంతేనా?
మంచిగా రాసుకొని పీకు.
అయిపోయిందా నీ కథ?
చెల్లె చెప్పు చెప్పు.
ఇక నేను చెప్పన్నా చెప్పన్నా అడవి లోపల ఆమెను విడిచిపెట్టిర్రా, కడికొల్ల చేతులు ఆమె రావాలి
విడిచిపెట్టిన ఏంది ఆ లంచ కొడుకులు ఏటో వైరు కట్టుకోళ్ళు.
సావలే. అడవి లోపల అందమైన భగవంతుడు పునమార్చి కొడుకును పుట్టించిండు. కొడుకు పెరిగి పెద్దోడయ్య అత్తల చిక్కగొద్దామని అత్తన్నటాడు.
అత్తలకు నేనే వస్తాడు అత్తలకు.
అమ్మో నిజమేనా అవునుల్లా?
ఆడెక్కలేడు, జానట్లనే ఉన్నాడు, మూరట్లనే ఉన్నాడు.
అగో ఇదేంది బిడ్డో, నువ్వు గిట్ల చేయబడుతుంది జనాభా లెక్కలోను అని.
నువ్వు సర్వోదయ కాదురా.
చూస్తే సూపులనే ఉన్నాడు, జానట్లనే ఉన్నాడు, మూరట్లనే ఉన్నాడు, చూస్తే సూపులనే ఉన్నాడు.